లక్కీ రెడీ అయిపోయిండు. ఇంట్లో ధీరజ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు డోర్ తీసి పెట్టిర్రు. ఆ పిట్ట లోపలికి వచ్చింది, బయట గుడ్లు పెట్టింది, పిల్లలు పెట్టింది ఇది. సరే సరే సరే, తీస్తా తీస్తా, ఆగంగా ఆకే తీస్తా. ఇగో దా దా, అటు వచ్చింది. పోయింది ఇక, బతికిపోయింది. ఇవాళ మన ఇంట్లో లక్ష్మి పిట్ట వచ్చింది. అవరా లక్ష్మి, లక్కీయా ఏమత్తదో ఏమో ఇవాళ లక్కీ అంత. ఎట్లుంది సాంబార్? ఓకే. ధీరజ్ స్కూల్కి వెళ్ళిపోయిండు. ధీరజ్ కలలో ఇవాళ సాంబార్ వచ్చిందంట, అందుకని వాడు ఆల్రెడీ తినేసి ప్లేట్ ఇక్కడ పెట్టిపోయిండు. సాంబారే చేసిన నేను అనుకోకుండా. ములక్కాయ, సోరకాయ, ఆలుగడ్డ, వంకాయ, క్యారెట్, బెండకాయ అన్నీ వేసి చేసిన సాంబార్ తినేసిర్రు. ఇది నిండా వేస్తే సగం ముడిచిపోయింది ఇప్పుడు. Hello everyone, welcome back to my new vlog. Lucky మూతి కడగాలి. లక్కీను మా ఆయన ఇద్దరు తినేసిర్రు. నాకేమైతే పొద్దుగాల తినే అలవాటు లేదు. ధీరజ్ స్కూల్కి వెళ్ళిపోయిండు ఆల్రెడీ. ఇంకా మేము ఊరికి వెళ్తున్నాం ఇంటికి అనుకోకుండా. లక్కమ్మ, అందుకే లక్కీ తల్లి రెడీ అయిపోయింది. ఈ కెమెరా ఆన్ చేసినప్పుడు మాత్రం భలే చూస్తుంది అసలు. దానికి కూడా కెమెరాకి ఎప్పుడు ఏ టైమింగ్కి ఎలా పోజ్ చేయాలో కూడా తెలిసిపోయింది లక్కీ తల్లికి. అట్టుంటుంది మరి మనతో మినిమం. తిన్నది మంచిగా. మూతి కడగద్దా? ఈ లక్కీకి మంచిగా వాళ్ళ నాన్న తినిపిస్తే ఇంత దానికి ఇంత రుద్దుతాడు మొఖాన్ని. ఫ్రెష్ అప్ అయిపోయింది, స్నానం అయిపోయింది. పోదామా?
పొద్దున సాయంత్రం మొత్తం నేనే తినిపిస్తున్నాను.
మరి నేనేమన్నా కూర్చొని ఉన్నానా? నేను ఎన్ని పనులు చేస్తున్నా అది చెప్పవే. ఒక్క తినిపించడానికే అలసిపోతాను కదా లక్కమ్మ. డాడీ ఒక్క అన్నం మాత్రమే తినిపిస్తాడు, మమ్మీ ఎన్ని పనులు చేస్తుంది? రోజు నీదే డ్యూటీ తినిపించు, ఏదో ఒకటి డ్యూటీ మార్చుకోవాలి ఇప్పుడు. నేను స్నానము అన్ని మిగతా అన్ని పనులు నేను, లక్కీకి తినిపించే బాధ్యత నీదే లక్కమ్మ. జుట్టు వేసిన మళ్ళీ చిందరవందర చేసుకుంది. అండ్ ఇంకా ఫైనల్గా అయితే ధీరజ్ బాబు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అనుకోకుండా నేను కూడా మా వారితో చెప్పాను, ఇంకా ఎలాగో నువ్వు వెళ్తున్నావు కదా నేను కూడా వస్తాను, చాలా రోజులు అవుతుంది ఊరికి వచ్చేసి అని చెప్తే, ఇంకా అప్పటికప్పుడు లక్కీ నేను రెడీ అయిపోయి మేము కూడా ప్రయాణం అయితే కొనసాగించేసినాం. నేను, మా ఆయన, మా మరిది అండ్ లక్కీ తల్లి మేమైతే ఇంకా ఊరికైతే వెళ్తున్నాం అన్నమాట. సో మొత్తానికి రోడ్ల పైన నాకు ఒకటే అనిపించింది, వర్షపు నీళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి అసలు ఏది అర్థం కాకుండా ఉంది. ఇట్లా పారుతున్నాయి అసలు వాటరు, అసలు ఏంటిదో గంగమ్మ తల్లి పైకే వస్తున్నట్టే అనిపిస్తుంది నాకైతే. అంత వాటర్ అసలు, వర్షం లేదు ఏం లేదు, ఈ వాటర్ ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయో నాకు కూడా అర్థం కాలేదు. పైగా చుట్టూ ఏమన్నా అక్కడ చెరువులు ఉన్నాయంటే ఆ చెరువులు కూడా లేవు.
అట్లుంది. ఈసారి వర్షాలు అయితే మామూలుగా లేదు, బీభత్సం అన్నమాట. ఎక్కడ చూసినా వాటర్, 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 మామూలుగా కాదు. ప్రకృతి అస్సలు ఎంత బాగుందంటే మనకు బాగానే ఉందండి, బట్ చూసే వాళ్ళకి బాగానే ఉంటుంది, కానీ ఆ పంట పొలాలు అదంతా నష్టపోయే వాళ్ళకి తెలుస్తుంది. బట్ చూస్తున్నారు కదా, రోడ్డు పైన ఎక్కడ చూసినా వాటరే. ఫైనల్గా అయితే ఇదిగో ఇంటికైతే వచ్చేసినాం. తినొచ్చేసి మా మనవరాలు అన్నమాట. ఎట్లా చూస్తుందో చూడండి కెమెరా.
తినుర్రి.
खाले रोड जाऊ मग आग माव खारी
केवढ जायची?
तू आरी मन मागे राजू ओडी थमस के।
సరే, సరే.
ए, बुडिये।
काई ना रांदे, दाळ तो खाऊन मा। काई तावड़ी छे, दाड़ी छिंडिया बेसरी जरा तावड़ो रे। हाँ, हाँ, हाँ।
अरे।
हाँ। हाँ, दोई हात कुमार देख।
అండ్ ఇంకా లక్కీ తల్లిని అయితే మా కోడల దగ్గర కాసేపు వదిలిపెట్టేసి, మా అత్తమ్మ ఉంది, మా కోడలు ఉంది ఇంటి దగ్గర, వాళ్ళ దగ్గర కాసేపు అలా వదిలేసి నేను, మా ఇద్దరు ఆడబిడ్డలు, మా అక్క అన్నమాట, మా యారాలు, నలుగురం కలిసి అయితే చిన్న పంచాయతీ అయితే ఉంది. ఒక చిన్న పంచాయతీ అంటే ఏదో ఇక ఒడ్ల గొడవలు ఉంటాయి కదండి ఊర్లో. ఇంకా అందుకని చెప్పేసి సో నేను కూడా చూద్దామని చెప్పేసి నేను కూడా వెళ్ళాను అన్నమాట. పక్కనున్న వాళ్ళు మొత్తం వాళ్ళు క్లీన్ చేపిస్తూ ఉంటే వాళ్ళంతా కొంచెం అటు ఇటు జరిగి కొంచెం అయితే డిస్కషన్ అలా అలా నడుస్తుందంటే సరే అని చెప్పేసి ఇంకా నేను కూడా మా వారితోనైతే వెళ్ళాను. చూద్దాము ఏముంది, ఇంటి దగ్గర కూడా ఉత్తానే కూర్చొని ఉన్నాం కదా అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు అని రెడీ అయ్యి ఇంకా మొత్తానికి నలుగురం ఇలా మా ఒడ్ల మీదకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్తున్నాము. బట్ వ్యూ అయితే అబ్బా ఎంత బాగుంటుందో మా ఇంటి దగ్గర పొలాలు. అందులో స్పెషల్గా అయితే చింత చెట్టు ఒకటి ఉంటుంది. చింత చెట్టు ఇప్పుడు కాయలు కాస్తలేవు అనుకోండి, కోతులు ఉంచట్లేవు, కాస్తున్నాయి కానీ కోతులు ఫుల్గా తినేస్తున్నాయి. ఈ బండ కింద ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఈ బండ మీద అలా కూర్చొని ఫొటోస్, వ్యూ కానీ నేచర్ ఎంత బాగుంటుందో అసలు మామూలుగా ఉండదు. నా బ్యాక్ సైడ్ మేము వెళ్తున్న ముందరికి వెనుకకి ఇదంతా కూడా మొత్తం రాళ్ళు, అంటే పెద్ద బండ బండలు, పెద్ద రాళ్ళు ఉంటాయి ఇలాగా జారుడు బండల్లాగా, సూపర్ ఉంటుంది అసలు, మామూలుగా ఉండదు. పిల్లల్ని తీసుకొని అప్పుడప్పుడు అలా వెళ్తుంటేమో, బట్ ఈ మధ్య ఎక్కడండి, ఎప్పుడో ఒకసారి కానీ కుదరట్లేదు. ఇంకా మేమైతే ఇలా మా ఇంటికి మా పొలాలలో కొంచెం అలా లొల్లి అవుతుందని చెప్పేసి ఇక మొత్తానికి అందరం చూడడానికైతే వెళ్తున్నాము. మా ఆయన అప్పటికి 2-3 రోజుల నుంచి వస్తూ ఆ పనులన్నీ చూసుకుంటూ ఉన్నారు, మా ఆయన మా బావను. మొత్తానికి ఇక్కడ అన్నమాట. మొత్తానికి ఏం పెద్దగా చిన్న డిస్కషన్స్ అయితే ఉంటాయి కదా, అదే జరుగుతుంది. నేనేంటంటే ఎప్పటికైనా కొంచెం గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి చిన్నగా అలా క్యాప్చర్ చేశాను. తలా ఒక పక్కన కూర్చొని అయ్యా డిస్కషన్ అంతా నడుస్తూ ఉందన్నమాట. ఊళ్ళో ఉంటూనే ఉంటాయి కదండి, ఎంత సొంత అన్నదమ్ములైనా కానీ ఎక్కడో ఒక దగ్గర గెట్ల దగ్గర లొల్లి ఉంటూనే ఉంటుంది. అదే అంటే మాకు మా బావకు కాదు, పక్కన వేరే వాళ్ళ పొలంకి అలా కొంచెం డిస్కషన్ అయితే అయిందన్నమాట. అందుకనే ఇంకా అందరూ కొంచెం గ్యాదర్ అయిపోయి దాని గురించి డిస్కషన్ అయితే నడుస్తూ ఉంది. ఏదైనా కానీ అది అనుభవించి చేసేటప్పుడు కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ లైఫ్లో ఇవన్నీ కూడా స్వీట్ మెమొరీస్. రేపు అందరం కలిసిపోతాము, అదంతా పెద్ద విషయం కాదు. ఇవన్నీ కామన్ ఊర్లలో, అందుకని చెప్పేసి ఆ డిస్కషన్ అవుతా ఉంది. నేనేదో కొంచెం అలా క్యాప్చర్ చేశాను అన్నమాట. మా మామను ఆయన ఇంకా వీళ్ళంతా కూడా కొంచెం రేపు ఒకళ్ళు ఉంటాము, ఎప్పుడెప్పుడు ఎవరెప్పుడు పోతాము కూడా తెలియదు కదా అని చెప్పేసి మొత్తానికి డిస్కషన్ అవుతా ఉంది. దాని గురించి నేను కొంచెం క్యాప్చర్ చేశాను. ఫైనల్గా అంతా అయిపోయింది, డిస్కషన్ అంతా అయిపోయింది. దాని తర్వాత ఇక్కడ చూడండి, అసలు నేనైతే ఫస్ట్ టైం అన్నమాట ఇట్లా పంచాయతీకి వాళ్ళు వీళ్ళు మొత్తం డబ్బులు ఒప్పుకొని మాట్లాడుకొని మళ్ళీ మస్తు దావతిగా అసలు మామూలుగా ఉండదు కదా. ఊర్లో ఉండే వాళ్ళకి తెలుస్తుంది, నేను చెప్పనక్కర్లేదు అనుకోండి. ఇంకా మేము అలా కూర్చున్నాం కాబట్టి మాకు కూడా కూల్ డ్రింక్ తీసుకొచ్చి ఇచ్చిర్రు. కూల్ డ్రింక్, ఈ కారా అంట. మనం కూడా అప్పుడప్పుడు కొంచెం సరదాగా అందరితో పాటు, ఎప్పుడు నేను ఫస్ట్ టైం ఇలా వెళ్ళడము, అవి కూడా మనం కొంచెం చిల్ అయినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఇది కూడా చిన్నగా స్వీట్ మెమరీ లాగా క్యాప్చర్ చేశాను. ఈ చెట్టు ముందర ఇవన్నీ కనిపిస్తున్నాయి అన్నీ, మేము కూర్చున్న ప్లేస్ ఇవంతా మాదే ఊర్లో అయితే. ఇదంతా కొంచెం ఇంకా చాలా రోజుల నుంచి అలాగే ఉంటుంది, ఏదైనా చెట్లు కానీ అలా పెట్టుకోవచ్చు అని చెప్పేసి కొంచెం వర్క్ అయితే స్టార్ట్ చేసామనుకోండి. అది ప్రాసెస్ నడుస్తూ ఉంది. తండాలో ఉండే వాళ్ళు వీళ్ళంతా కూడాను, సో నేబర్స్ అన్నమాట. ఇంకా అదే కూల్ డ్రింక్ దావత్తు, మిక్చర్ దావత్తు నడుస్తూ ఉంది. ఏదైనా కానీ ఎంత బాగుంటుందో అసలు పల్లెటూరులో వాతావరణము. కొత్త కొత్త సిస్టమ్స్ ఇవన్నీ మనం చూస్తా ఉంటే మనకు అన్నీ ఇవి కొత్తగానే అనిపిస్తాయి, బాగుంటుంది చూడ్డానికి. బట్ నాకైతే ఇవంతా కొత్తగా అనిపించింది. మనం ఎప్పుడూ వెళ్ళింది కాదు, వీళ్ళు చేసే పనులన్నీ అలా చూస్తూ ఉంటే కొంచెం డిఫరెంట్గా కొత్తగా అనిపించింది. ఇది ఒక కొత్త అనుభూతి, అందుకనే చిన్నగా అలా క్యాప్చర్ చేశాను అన్నమాట. ఎప్పుడో అసలు నాకు ఇవన్నీ చూస్తూ ఉంటే అదొక స్వీట్ మెమొరీ లాగా అనిపించి క్యాప్చర్ చేశాను. బట్ అక్కడ నుంచి ఇంటికి వచ్చేసరికి కాసేపు ఇగో ఫుల్ వర్షం ఇంకా అప్పటికే అందుకుంది. వీడు వచ్చేసి బ్యాక్ సైడ్ నా మనవడు, లక్కీ తల్లి అలా తినేసింది ఆల్రెడీ. నేను తినే వీడియో ఫుడ్స్ అవన్నీ ఏం పెట్టలేదు. వచ్చి రాగానే ఫస్ట్ నేను లక్కీని అక్కడ ఇంట్లో వదిలేసి మేము అక్కడికి వెళ్ళాము. అప్పటికే మా కోడలు అయితే లక్కీకి తినిపించింది. వచ్చిన తర్వాత నేను తిని కూడా మళ్ళీ లక్కీకి తినిపించిన, మళ్ళీ మా ఆడబిడ్డ తినిపించింది. ఆ తినిపించుడు గురించి డోకానే లేదు. లక్కీ ఫుల్ హ్యాపీగా మంచిగా రెస్ట్ తీసుకుంటా ఉంది. వర్షం అయితే అసలు మామూలుగా లేదు, చూడండి ఒక్కసారి.
ओत फेंक। वाला हाथ मेल पस, हाथ मेल वाला पस फेंका। हात धोलो जो, हात धोलो जो। ओत हात धोलो जो, फेंक, फेंक दो ओड़ी। हाँ, आता, आता। हाँ, हात धोलो जो पाणी ती। हाँ। दनके जान धोले नशिया। हाँ, हात धोला, हात धोला पाणी ती। हाँ, नो, वेरी गुड। हाँ, धो, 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 ओत धो। धो, ओत धो। <laughs> हाँ, सुकागो, सुकागो। हात धोरो।
हाँ, काई देखो, बात
అండ్ ఇంకా ఫైనల్గా అయితే వర్షం తగ్గిన తర్వాత నిజానికి చెప్పడానికి నాకు కూడా చాలా చాలా బాధ అనిపించింది. ఈ విషయం చూసి నేనే తట్టుకోలేకపోయినా. అయితే నా సబ్స్క్రైబర్ అంటే ఫాలోవర్ అన్నమాట తమ్ముడు. సో రీసెంట్గా అయితే పాపం దుబాయ్లోనే చనిపోయిన హార్ట్ స్ట్రోక్తోని. వాళ్ళ పాప, తను నేనే పట్టుకున్న పాప వచ్చేసి తన పాప అన్నమాట. కొంచెం ఫిజికల్గా కొంచెం తనకు కూడా ఇష్యూ ఉంది. ఇంకా అలా ఎప్పుడు నాకు ఫాలో అవుతుండు, పాప గురించి చెప్తూ బాధపడుతుంటే నాకు చాలా బాధ అనిపించింది. అందుకనే వాళ్ళ ఇంటి కూడా మా ఇంటికి కొంచెం దగ్గరలోనే ఉంటుంది. ఇంకా అందరం కలిసి నేను, మా ఆడబిడ్డ, మా అక్క అయితే ముగ్గురం కలిసి అయితే వెళ్ళాము. బట్ చూడడానికి నాకైతే నిజానికి అసలు మనసుకి ఎంత కలిచివేసిందో, అంత బాధాకరమైన సంఘటన. ఇంకా తమ్ముడికి వచ్చేసి ముగ్గురు పిల్లలు అన్నమాట, ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు. బట్ ఏదైనా కానీ 3 ఇయర్స్ ముందు దుబాయ్కి వెళ్ళిండంట. సో 3 ఇయర్స్ తర్వాత పాపం శవమయ్యే ఇంటికి వచ్చిండు. చెప్పడానికైతే నిజానికి చాలా చాలా బాధ అనిపిస్తుంది నాకు. ఇంకా ఇంటికి అలా కొంచెం దగ్గరనే కాబట్టి నడుచుకుంటా ముగ్గురం వెళ్ళేసి అయితే వచ్చేసినాము. బట్ అలా చెప్పడానికైతే నిజానికి ఆ సంఘటన విన్న తర్వాత నాకు చాలా చాలా బాధ అనిపించింది. బట్ ఏం చేస్తామండి, భగవంతుడు కూడా అసలుకి ఎవరికి ఎలాంటి న్యాయం చేయాలో అర్థమే తెలియదు నిజానికి.
చారు కాదు, చేపల పులుసు కదా. పెద్ద చేపలా, చిన్న చేపలా?
పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి దీంట్లో.
ఆహా. అరే, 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 అరే.
రెండు.
ఏమకాయ ఒక మీరు
పానీ మేలు మీరు పియేది.
ये వంట రూమ్ ఏం करना है?
వంట రూమ్ కేదే
ఓమా?
वहाँ खाली सोयेरो बेसेरो। वहाँ से ठाम पड़े छे नी बोलू।
రే, రే, రే,
बेस नी है?
बेस ना, बेस।
छोरी माई
रे दो ना।
అండ్ ఇంకా ఇంటి దగ్గర నుంచి వచ్చే వరకే చీకటి పడిపోయింది. ఇంకా వస్తున్న దారిలోనే మా ఇంకో ఆడబిడ్డ వాళ్ళ ఇల్లు ఉంటుంది. ఇంకా అక్కడికి వచ్చినాం. సీతాఫల పండ్లు ఉన్నాయంటే ఇంకా వెళ్ళకుండా ఉంటామా? స్పెషల్గా వెళ్ళిందే దానికోసం అన్నమాట. ఇంకా వెళ్ళగానే మొత్తం తట్టలు తట్టలు తీసుకొచ్చి పెట్టిర్రు అన్నమాట. కాల్చిన లేవు, మొత్తానికి అవన్నీ పండ్లే ఉన్నాయి. పండ్లు ఎంతగానో తింటా చెప్పండి. ఇంకేముంది, కాసేపు నేను, మా ఆయన, మా ఇంకో ఆడబిడ్డ, మా మరిది అందరం కూడా మొత్తం కూర్చున్నాము. రీసెంట్గానే మా అల్లుడు దుబాయ్ నుంచి వచ్చిండు. ఒకరోజు మా ఇంటికి వచ్చారు. ఆ వీడియోలో కూడా నేను పెట్టాను చూసారా. ఇంకా చాక్లెట్ తీసుకొచ్చిండట, ధీరజ్ కోసం అయితే చాక్లెట్ పంపిస్తా ఉన్నారు. బట్ సీతాఫల పండ్లు అయితే ఇవన్నీ మక్కినాయి, ఫుల్గా మక్కినాయి. కాయలు ఉంటే 2-3 రోజులు తినొచ్చు, కానీ ఫుల్గా మక్కితే ఏడ తినబుద్ధి అవుతుంది చెప్పండి. ఇంకా అందుకనే నేను ఒక మూడు నాలుగు నేను తిన్నాను. మనిషికో మూడు నాలుగు, మూడు నాలుగు అట్లా తినేసినాం అనుకోండి బేసిక్గా. ఇక మొత్తానికి మిగిలిన అన్నీ కూడా ఇంటికైతే పార్సల్ తీసుకొచ్చేసుకున్నాము. దానికోసమే తింటాం. మేము వెళ్ళేసరికి మా ఆడబిడ్డ అయితే ఇంకా చేపల కూర చేస్తుంది. ఇంకా మక్క గారెలు చేయాలా అని చెప్పేసి అన్నది, మక్క గారెలు కూడా చేసింది అన్నమాట. బయట ఏమో చినుకులు చినుకులు వర్షం పడుతూనే ఉంది. అసలు మామూలు వర్షం కాదు ఊర్లో. ఊరికి వెళ్తే అసలు టైమే తెలియదు. ఇంకా లక్కీ తల్లి కార్లోనే కూర్చుంది. మేము ఉన్నది ఒక హాఫ్ అన్ అవర్ అనుకుంటాం అక్కడ.
మళ్ళీ దించి ఎక్కించి చీకట్లు పాపం దాన్ని కూడా ఎందుకు ఇబ్బంది అని చెప్పేసి లక్కీ తల్లి కార్లో కూర్చొని ఉంది. ఇంకా మేమైతే ఇంకా అర్ధగంట ఇలా కూర్చొని మాట్లాడుకొని కబుర్లు అని చెప్పేసుకొని, చూసారు కదా మా ఆడబిడ్డ అయితే ఇంకా మొత్తానికి మక్క గారెలు చేస్తుంది అన్నమాట. వేడి వేడి మక్క గారెలు, బయట క్లైమేట్ కూల్ కూల్గా. ఇంకా మేము తిని లక్కీ తల్లికి కూడా పెట్టుకొచ్చాము కార్లో, తనకు కూడా తినిపించేసాము. మళ్ళీ మీరు అంటారు అక్క మీరు తింటారు అన్నీ చేస్తారు, లక్కీ తల్లికి ఏం పెట్టరా అని చెప్పేసి కామెంట్ పెట్టే వాళ్ళు కూడా ఉంటారు లక్కీ తల్లి అభిమానులు. లక్కీ కోసం కూడా తిన్న తర్వాత లక్కీకి అయితే వేడివేడిగా పెట్టుకోపోయి కార్లో కూడా తినిపించిన అనమాట. సో బేసిక్గా ఊర్లోకి వెళ్తే టైం అయితే తెలియదు, అంతా బాగుంటుంది. సో అసలు చెప్తున్నాను కదండి, హడావిడిగా మామూలుగా ఉండదు అన్నమాట.
చాక్లెట్ అంట, నాకు తెలియదు, ధీరజ్ చెప్తే నాకు అర్థమైంది. చిన్న బయట ఇవ్వు నాకు, అంతొద్దు. ఇటు ఇటు. మధ్యలో ఉన్నదంతా పిస్తా ఫ్లేవర్. ఇది ఎట్లుంది? ప్యాక్ చేసి అందులో పెట్టేసి.
కొంచెం చాక్లెట్ టేస్ట్ వస్తుంది.
చాక్లెట్ చాక్లెట్ టేస్ట్ రాకపోతే ఏమొస్తుంది?
పిస్తా టేస్ట్ వస్తుంది.
ఇది మా ఆడబిడ్డ దంచడానికి ఇచ్చింది నాకు. రోకలి బండ. నా దగ్గర స్టోన్ది ఉంది, అందుకే ఇది ఇచ్చిన. ధీరజ్ చదవకపోతే ఇట్లా కొట్టడానికి కూడా యూజ్ అవుతుంది.
సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఊరికి వెళ్తే అసలు టైం ఏ తెలియదు. మొత్తానికి బిజీ బిజీ షెడ్యూల్తో ఇవాళ వీడియో అయితే హడావిడి వీడియో అయిపోయింది. వీడియో అయింది, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you very much for watching.